జై భారతమాత. అమ్మమ్మ కబుర్లకి ఆహ్వానం. ఈరోజు నేను ఒక పరమ భక్త శిఖామణి కథ చెప్పబోతున్నాను. ఇది చాలా కాలం క్రితం చదివిన కథ. ఒక ఊళ్ళో, ఒక చాలా చిన్న ఊరు, ఆ ఊళ్ళో ఒక చాలా ప్రాచీనమైన శివాలయం ఉంది. ఆ శివాలయంలో శంకరయ్య అనే పూజారి ఉన్నాడు. ఈ శంకరయ్య తండ్రి కూడా అక్కడే ఆ శివాలయంలో పూజారి. శంకరయ్య చిన్నతనం నుంచి ఇంకా వేరే చదువు అది ఏం లేదు, తండ్రి దగ్గర పూజా విధానం నేర్చుకున్నాడు. నిరంతరం ఆ దేవాలయంలోనే ఉండేవాడు. తండ్రి కాలం చేశాక ఈ శంకరయ్యకి అతనికి పూజారి పదవిని ఇచ్చారు. ఆ శివాలయం చాలా పెద్ద శివాలయం కాదు, కానీ చాలా ప్రాచీనమైన చాలా మహత్యం కలిగిన శివాలయం. శంకరయ్య భార్య అన్నపూర్ణ. శంకరయ్య అన్నపూర్ణ ప్రతి నిత్యం ఆ శివారాధనలోనే ఉండేవాళ్ళు. శంకరయ్యకి ఇంకా వేరే ప్రపంచమే లేదు. శివాలయానికి రావడం, శివాలయాన్ని శుభ్రం చేయడం, శివాలయంలో పూజ చేయడం, అక్కడే జపం చేసుకుంటూ కూర్చోవడం, ఇంటికి వెళ్ళి నివేదనలన్నీ అయ్యాక ప్రసాదం తీసుకెళ్ళి ఇద్దరు భార్యాభర్త ఇద్దరు భోజనం చేయడం, ఇదే వాళ్ళ జీవన విధానం. కొన్నాళ్ళకి ఏమైందంటే నెమ్మది నెమ్మదిగా నెమ్మది నెమ్మదిగా జనం తగ్గడం మొదలెట్టారు, రావడం మొదలెట్టారు. ఆ రోజుల్లో పూజారికి ఆ భగవంతుడికి ఏం నివేదన చేస్తారో, ఏ దక్షిణ వేస్తారో అది పూజారికి అది ఆదాయంగా ఉండేది. అయితే జనం నెమ్మది నెమ్మదిగా రావడం తగ్గించారు. అప్పుడు ఈ శంకరయ్యకి ఎలాంటి పరిస్థితి వచ్చిందంటే కనీసం దేవుడికి భగవంతుడికి అర్చన చేసి నివేదన పెట్టలేనంత పరిస్థితి వచ్చింది. పూలంటే శివయ్యకి ఏమీ అక్కర్లేదు. ఆ శివయ్య ఏంటంటే చుట్టూ ఉన్న తుమ్మి పూలతో పూజ చేసినా సంతోషిస్తాడు. కానీ మరి నివేదన మాట ఏంటి? శివయ్య నివేదన తినాలి, ఈ రెండు ప్రాణాలు శంకరయ్య అన్నపూర్ణమ్మ వాళ్ళిద్దరూ కూడా తినాలి. ఇంకా శంకరయ్య వెళ్ళి ఆ శివాలయానికి ఉన్న ఆ ధర్మకర్త గారిని వెళ్ళి అడిగారు. అడిగితే ధర్మకర్త గారు అన్నారు, ఆ దేవాలయానికి ఆదాయం ఏదీ లేదు, ఆదాయం లేని దేవాలయానికి నైవేద్యం ఏంటి నాయన అన్నారు. శంకరయ్యకి చాలా కోపం వచ్చింది. ఏం మాట్లాడలేక వెనక్కి వచ్చారు. ఎందుకంటే శివుడికి నివేదన పెట్టాలి, తను తిన్నా తినకపోయినా శివుడికి నివేదన పెట్టాలి, మరి ఈ నివేదన కూడా లేని పరిస్థితిలో ఏం చెయ్యాలి అని శంకరయ్య అలా దిగులుగా కూర్చున్నారు. కూర్చున్నప్పుడు ఎందుకో మనస్సులో ఒకటి స్ఫురించింది, నేనే శివుడిని. శివుడు ఎప్పుడు ఏం చెప్తాడంటే ప్రతి మనిషి లోపల శివుడు ఉంటాడు కదా, నేనే శివుడిని, ఉన్నది ఒకటే శివుడేగా, మొత్తం అందరిలో ఉన్న ప్రాణము శివుడే కదా, అలాంటప్పుడు నేనే శివుడిని అయినప్పుడు నేను శివుడికి ఈ రకంగా పూజ చేస్తాను అని అనుకున్నాడు. అనుకుని ఏం చేశాడంటే తనకి చిన్నతనంలో వాళ్ళ నాన్నగారు ఇచ్చిన ఒక చిన్న కంకణం ఒకటి ఉంది. ఆ కంకణాన్ని తీసుకెళ్ళి అమ్మేశాడు. అమ్మేసి భార్య దగ్గరికి వెళ్ళి భార్యతో అన్నాడు, ఇవాళ శివుడికి బొబ్బట్లు చేయి నువ్వు, ఇప్పుడు బొబ్బట్లు ఏంటి అంటే, లేదు శివుడికి బొబ్బట్లు తినాలనుంది, బొబ్బట్లు చేయి. శంకరయ్యకి బొబ్బట్లు అంటే చాలా ఇష్టం, అది అన్నపూర్ణమ్మకు కూడా తెలుసు. సరే ఆవిడ ఎందుకు మాట ఎందుకు కాదనాలి అని చెప్పేసి ఆవిడ మొత్తం తీసుకొచ్చిన సంభారాలు అన్నిటితోనూ బొబ్బట్లు చేసింది. ఆ బొబ్బట్లన్నీ ఒక చిన్న క్యారియర్లో పెట్టుకున్నాడు, ఒక చిన్న డబ్బాలో పెట్టుకున్నాడు. పెట్టుకుని ఇంకో డబ్బాలో నెయ్యి పెట్టుకున్నాడు. నెయ్యి పెట్టుకుని వెళ్ళాడు. వెళ్ళి దేవాలయానికి వెళ్ళి, శివయ్య నేను నీకు నివేదన చేయలేని పరిస్థితి నాకు రాకూడదు, నీ నివేదన నువ్వే చూసుకో అని ఈ రోజుతో నీకు నాకు గుడ్ బై, నేను ఇంకా వెళ్ళిపోతున్నాను అని చెప్పేసి ఈ బొబ్బట్ల గిన్నె, తర్వాత నెయ్యి గిన్నె, ఈ రెండు తీసుకుని అడవిలోకి వెళ్ళిపోయాడు. అడవిలోకి వెళ్ళిపోయి అక్కడ ఒక మంచి చపటా చూసుకుని కూర్చున్నాడు. కూర్చుని శివయ్య ఆ బొబ్బట్లోనూ నెయ్యి తీసుకున్నాడు. తీసుకుని, శివయ్య నాలో నువ్వు ఉన్నావు కదా, శంకరయ్య అన్నాడు, నాలో నువ్వు ఉన్నావు కదా, అలాంటప్పుడు నేను ఈ బొబ్బట్లు తింటే ఇవి నీకు చేరతాయి కదా, కనీసం బొబ్బట్లు తినైనా నీ సంగతి నువ్వు చూసుకో, నాకు నీ దేవాలయానికి నివేదన పెట్టాల్సిన బాధ్యత నాకేమీ లేదు, నేను నీలో ఐక్యం అయిపోతాను అని చిదానందరూప శివోహం శివోహం శివోహం, నేనే శివుణ్ణి, శివ అహం నేనే శివుణ్ణి అని, నేను చిదానంద రూపుణ్ణి అని అనుకుంటూ ఆ శంకరాచార్యులు గారు చెప్పిన ఆ భావనలో ఒక్కొక్క బొబ్బట్టు తీసుకోవడం, నేతిలో ముంచుకోవడం, శివోహం అంటూ తినడం, ఒక బొబ్బట్టు తీసుకోవడం, నేతిలో ముంచుకోవడం, శివోహం అనుకుంటూ తినడం. నెమ్మదిగా బొబ్బట్లు తీస్తున్నాడు, నేతిలో ముంచుతున్నాడు, శివోహం అంటూ తింటున్నాడు. ఒక మనిషి ఎన్ని బొబ్బట్లు తినగలడు? 1 లేదా 2 లేదా 3. వాళ్ళ అన్నపూర్ణమ్మ ఒక 100 బొబ్బట్లు తయారు చేసి ఇచ్చింది. ఈ బొబ్బట్టు తీసుకోవడం, నేతిలో ముంచుకోవడం, శివోహం అనుకుంటూ తినడం, ఇలా చేస్తున్నాడు. కైలాసంలో ఉన్న శివుడికి ఆయనకి పొట్ట నొప్పి రావడం మొదలైంది. పక్కన ఉన్న పార్వతీదేవి అంది, ఏంటండి ఏమైంది అని అడిగింది ఆ పరమశివుణ్ణి. అనంటే, నా పరమభక్తుడు ఒకడు శివోహం శివోహం అనుకుంటూ నేనే శివుణ్ణి అనుకుంటూ నేతిలో ముంచి, ఆవు నేతిలో ముంచి బొబ్బట్లు తింటున్నాడు, వాడికేమీ అవ్వట్లేదు, నేను శివుణ్ణి అనుకుంటున్నాడు, నాకు కడుపు నొప్పి వస్తోంది అన్నాడు. అంటే పార్వతీదేవి నవ్వి, మీరు దయతలచాలనుకుంటే ఏ క్షణంలో అయినా దయతలచారు కదా, అతన్ని ముందర ఆపండి అని. అంటే నేను కాదు, గణపతి ఆపుతాడు అని అంటే ఎలాగా అని అంటే, వెంటనే గణపతి ఒక కోయ దొర వేషం వేసేసుకుని ఈ శంకరయ్య దగ్గరికి వెళ్ళాడు. వెళ్ళి అయ్యా స్వామి స్వామి అని పిలిచాడు. పిలిస్తే శంకరయ్య కళ్ళు తెరిచి, నేను పూజలో ఉన్నాను మాట్లాడచ్చకు అని బొబ్బట్టు తీసుకుని నెయ్యి తీసుకుని ముంచుకుని శివోహం అని తింటున్నాడు. అంటే అయ్యా నాకు ప్రసాదం పెట్టయ్యా అన్నాడు. అని అంటే అప్పుడు ఆఖరి బొబ్బట్టు ఉంది, ఆఖరి బొబ్బట్టు నేతిలో ముంచి ఆ గణపతికి ప్రసాదం పెట్టాడు.
శంకరయ్య గారు మీరు ఇంటికి వెళ్ళండి అని చెప్పాడు గణపతి. అని చెప్తే ఇంకా నేను ఇంటికి వెళ్ళను, నేను శివుడి దగ్గరికి వెళ్ళిపోతున్నాను అన్నాడు. శివయ్య మీ గుళ్ళో ఉన్నాడండి, ఇంటికి వెళ్ళండి అన్నాడు. అని అంటే ఇంకా సరే శంకరయ్య లేచి ఆ గిన్నెలు సర్దుకుని ఇంటి ముఖం పట్టాడు. ఈ లోపల ఏమైంది, శివుడు తలుచుకుంటే శివాజ్ఞ లేని చీమైనా కుట్టదు కదా. ఆ పక్క ఊళ్ళో ఒక సుబ్రహ్మణ్య స్వామి అనే ఒక ఊరి పెద్ద ఉన్నాడు. ఆ ఊరి పెద్ద కొడుకుకి చాలా కాలం నుంచి అనారోగ్యంగా ఉంది. ఆ రోజు రాత్రి సుబ్రహ్మణ్య స్వామి గారికి కల వచ్చింది. ఏమనంటే, నీ పక్క ఊళ్ళో శివాలయం, ప్రాచీనమైన శివాలయం ఉంది, అది నువ్వు బాగు చేయించు, చేస్తే నీ కుమారుడు అనారోగ్యం తగ్గుతుంది అని. వెంటనే ఆ సుబ్రహ్మణ్యం గారు పక్కన ఊళ్ళో శివాలయం ఏముంది, ప్రాచీన శివాలయం అనుకుంటూ ఆయన వెతుక్కుంటూ, ఆయన భార్య పిల్లలు అందరూ వెతుక్కుంటూ వచ్చారు. వచ్చేసరికి శివాలయం దగ్గరికి అప్పుడే సరిగ్గా శంకరయ్య వచ్చాడు. వచ్చేసరికి ఆ సుబ్రహ్మణ్య స్వామి గారు కాళ్ళ మీద నమస్కారం చేసి, స్వామి నేనే శివుణ్ణి అని చెప్పారు మీరు, రాత్రి నా కల్లో కనిపించారు. ఈ దేవాలయం బాగు చేయించడమే, జీర్ణోద్ధరణ బాగు చేయించడమే కాదు, ఈ దేవాలయానికి నేను 100 ఎకరాల నా పొలాన్ని ఆదాయంగా ఇస్తున్నాను. ఆ పొలం మీద వచ్చే ఆదాయం ఈ దేవాలయానికి ఇస్తున్నాను. ముందు శివయ్యకు పూజ చేసి నివేదన పెట్టండి అని చెప్పేసి ఆయన సుబ్రహ్మణ్య స్వామి గారు డబ్బులు ఇచ్చారు. డబ్బులు ఇస్తే శంకరయ్య అనుకున్నాడు, శివయ్యకి ఆ పరమశివుడికి నేను ఇంత కష్టపడితే తప్ప తెలియలేదా, ముందే ఇలా చేయొచ్చు కదా అంటే పక్కన అన్నపూర్ణమ్మ నవ్వింది, మీకు అంత భక్తి ఉంది అన్న సంగతి అందరికీ ఎలా తెలుస్తుంది, మీ బొబ్బట్ల పూజ వల్ల మొత్తం అందరికీ తెలిసింది, పరమశివుడే కదిలి వచ్చాడు అని చెప్పి అన్నపూర్ణమ్మ నవ్వింది. ఈ బొబ్బట్ల కథ చాలా చిన్నతనంలో నేను చదివాను, నాకు చాలా ఇష్టమైన కథ. ప్రసాదం ఎవరికైనా పెడుతున్నప్పుడు అందరిలో ఉన్నది శివుడే కదా, శివుడే కదా, మొత్తం ప్రపంచం అంతా ఉన్నది శివుడే కదా అని ఎప్పుడూ గుర్తొస్తుంటుంది. జై భారతమాత, జై హింద్.